హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీకు మధ్య నెగిటివిటీ అవ్వడానికి ఎవరు రీజన్, థర్డ్ పార్టీయా లేక మీ పర్సనే నెగిటివిటీ ఎక్కువగా ఉందా మీ మీద, లేక థర్డ్ పార్టీ చెప్పిన దానివల్ల మీ పర్సన్ నెగిటివిటీగా ఉన్నారా అని దాని గురించి అయితే కార్డ్స్ పిక్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దాము. ఓకే అండి, బట్ మీ పర్సన్ ఏంటంటే తను ఏదైతే జరగాలని ఆశపడతారో, తనకి ఏదైతే దక్కాలని ఆశపడతారో అది దక్కించుకునే పర్సన్ అనమాట. అంటే మొండి పట్టుదల అంటారు కదండి, అది ఎక్కువ ఓవరాల్గా చూసుకుంటే తన లైఫ్లో తనని ఎవరు డామినేట్ చేసి మాట్లాడకూడదు, లైక్ తనకి ఎదురు చెప్పకూడదు, తన వర్క్కి ఎవరు డిస్టర్బెన్స్ అవ్వకూడదు. అలాగే ప్లస్ ఏంటంటే తన ఒక రిలేషన్లో కానీ, గోల్లో కానీ, జాబ్లో కానీ, దేంట్లో అయినా కానీ తనే ఫస్ట్ ఉండాలన్నమాట. బట్ మీతో రిలేషన్లో ఉంటూ థర్డ్ పార్టీతో కూడా రిలేషన్లో ఉన్న వ్యక్తి ఏంటంటే మీతో రిలేషన్ అనేది అలాగే కంటిన్యూ చేయాలి, ఓకేనా? కంటిన్యూ చేస్తూ అలాగే థర్డ్ పార్టీని వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు కూడా దానికి అలవాటు పడేటట్టు చేస్తారు, అర్థమైందా? మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉన్నా మీరు మాట్లాడే సిచ్యువేషన్లో ఉండరనమాట. అంటే మీ పర్సన్ యొక్క కరేజ్ అంటే డామినేషన్ పవర్ మీ మీద ఎక్కువగా ఉంటుంది. సో that మీతో రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఆ పర్సన్తో కూడా రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ అనేవి చూద్దాము. థర్డ్ పార్టీలోనే నెగిటివిటీ ఉంటుందా లేకపోతే మీ పర్సన్లోనే ఈ అథారిటీ ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయో చూద్దామండి. ఓకే అండి, తను ఏమనుకుంటుంది, థర్డ్ పార్టీ ఏమనుకుంటుందంటే మీ పర్సన్ ఎలాగన్నా మీ నుంచి బయటికి తీసుకొచ్చుకోవాలి, లైక్ బయటికి తీసుకొని బయటికి వచ్చి తన ఫ్యామిలీ, తన ఒక పర్సన్ అవ్వాలి, తన ఒక ఫ్యామిలీగా క్రియేట్ చేసుకోవాలి మీ పర్సన్ అని చెప్పేసి ఒక ఇది ఉంది. తనకి మీ పర్సన్కి ఎక్కువ నెగిటివిటీ షేర్ చేసే థర్డ్ పార్టీ అంటే వాళ్ళకి ఏంటంటే బోధనలు ఎక్కువ చేస్తుంది అనమాట. లైక్ ఏంటంటే మీరు ఎలా ఉండండి, ఇలా వద్దు, మీ వైఫ్తో ఇలా ఉండండి, సరే మీ హస్బెండ్తో ఇలా ఉండండి, మీ యొక్క రిలేషన్లో ఇలా ఉండండి, మీ లవర్తో ఇలా ఉండండి, లైక్ మీ ఏ రిలేషన్లో అయితే మీరున్నారో వాళ్ళతో ఒక ఇది చెప్తున్నారు అనమాట. వాళ్ళకి ఎక్కువ అడ్వైస్ ఇస్తున్నారనమాట. బట్ అది ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే అది నెగిటివ్గా థింక్ చేసుకుని నెగిటివ్గా తీసుకుంటున్నారు, నెగిటివిటీ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారు అనమాట. బట్ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, దేనికి ఆర్ అంటే ఈ పర్సన్తో నేను రిలేషన్లో కొనసాగిస్తే ఎలా ఉంటుంది, నా పర్సన్తో రిలేషన్ అనేది కొనసాగిస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. బట్ లాసెస్ అంటే సడన్ లాస్ అంటే ఎప్పుడైనా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య థర్డ్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ రిలేషన్ ఎన్ని రోజులు ఉంటుందండి? భగవంతుడు అనేవాడు చూస్తుంటారు. ఎన్ని రోజులు, కొన్ని రోజుల వరకు బాగుంటుంది, తర్వాత ఏంటి ఈ డౌన్ఫాల్ అనే సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీకు ఎంత ద్రోహం చేయాలనుకుంటున్నారో అది వాళ్ళకే ఎదురు దెబ్బ రిటర్న్ ఇస్తారనమాట. వాళ్ళకి కంబ్యాక్ అవుతుంది, వాళ్ళకి లాసెస్ అనేవి రాబోతున్నాయి. బట్ రూడ్నెస్, ఎక్కువ రూడ్నెస్, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం, ఎక్కువ మీ పర్సన్కి లేనిపోనివన్నీ చెప్పడం, ఇలాంటివి ఎక్కువ చేస్తున్నారనమాట. సో that దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేది స్ట్రగుల్ అవుతుంది. ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే మనీ ప్రాబ్లమ్స్ కానీ ఇలాగా వాళ్ళ కర్మ అనేది అనుభవిస్తారు. బట్ మీ పర్సన్ కూడా వాళ్ళని బ్లైండ్గా నమ్మి వాళ్ళతో వెళ్తున్నారనమాట. మిమ్మల్ని మిడిల్ డ్రాప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక ఆలోచనలో ఉన్నారు. ఏంది, మిమ్మల్ని మిడిల్ డ్రాప్ చేసేసి వాళ్ళ ఒక రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు అనమాట. ఇదండి ఓవరాల్గా థర్డ్ పార్టీ అనేది నెగిటివిటీ సృష్టిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ నెగిటివిటీ సృష్టిస్తుంది. లైక్ ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయో చూద్దామండి. అసలుకి మీకు పర్సనల్ రీడింగ్ మీద ఆ టారో రీడింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అవుతాను. సారీ, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయో చూద్దాము. ఓకే, జంపింగ్ కార్డ్ పడిందండి. బీ అసర్టివ్ ఎస్ అంటండి. వెయిట్ చేయండి, మీకు it's up to you, మీరు అనుకున్నదాన్ని మీరు నెరవేరుస్తారు. Forgiveness no, look for sing assertive. Okay, మీరు అనుకునింది అంటే ఈ నెగిటివిటీ థర్డ్ పార్టీ నుంచి వస్తుందేమో అని చెప్పేసి అనుకునింది అది కరెక్టే అంటండి. కాకపోతే మీ యొక్క లైఫ్లో డెసిషన్స్ అనేవి తొందరగా తీసుకోవద్దు. మీ పర్సన్ గురించి కానీ ఆర్ మీ యొక్క ఫ్యామిలీ పర్సన్ గురించి, మీ లవ్ గురించి కానీ డెసిషన్ తొందరగా కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి చెప్తుంది. It's up to you అంటే మీరు వెయిట్ చేసిన దాన్ని బట్టి మీరు పైకి స్థాయికి వెళ్తారు, ఆర్ మీ పర్సన్ మనసులో మీరు పైకి స్థాయికి వెళ్తారనమాట. లైక్ తను మీ బిహేవియర్ వల్ల ఏంటంటే, ఓ నా పర్సన్ నేను ఇంత బాధ పెడుతున్నా, తిని నాతోనే ఉండాలనుకుంటున్నారు అనేసి ఒక బంధం అయితే మీ మధ్య గట్టిపడుతుంది అనమాట. ఓకేనా? ఫర్గివ్నెస్, క్షమించండి, మీ పర్సన్ చేసే తప్పులు క్షమించి అలాగే ఉండండి. మీ పర్సన్ని వదిలి వెళ్ళే ప్రయత్నం అయితే చేయకండి. ఓకేనా? లుక్ ఫర్ ఏ సింగ్ అనమాట. చూడండి ఏం జరుగుతుందో చూసుకొని అర్థం చేసుకోండి ఫస్ట్. అంటే నెగిటివిటీ అనేది మీలో ఉంటుంది, ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అది మీకు తెలిసి నటిస్తున్నారు కాబట్టి ఒక నెగిటివిటీ సిచ్యువేషన్ ఉంటుంది. దానిని చూసుకోండి, మీ ప్రతిదీ అపార్థం చేసుకోకుండా దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పేసి మీకు ఏంజల్స్ అయితే గైడ్ చేస్తున్నాయండి. ఓకే అండి, thank you so much అండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రీడింగ్ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్కి కానీ రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you అండి, బాయ్.